మార్నింగ్. కొత్తగా వస్తున్న యూట్యూబర్లు ఎవరైనా సరే సమాజానికి మంచిగా ఉపయోగపడే కంటెంట్ని తీసుకోండి. మీరు ఎమ్మటే సక్సెస్ తొందరగా సక్సెస్ అవుతారు, జనాలకి వెళ్ళిపోతారు, అధిక సబ్స్క్రైబర్స్ అధిక వ్యూవర్స్లు వస్తారు. కనుక మీరు మంచి కాన్సెప్ట్తో ముందుకు రావాలి. వచ్చిన తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత ఛానల్ వదిలిపెట్టొద్దు. ఏదో ఒక వీడియో మంచి వీడియోలు వైరల్ చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడు నేనున్న వ్యవసాయ రంగం సంబంధించిన వీడియోలు కొన్ని ఏదో ఒక మంచి అంటే సమాజానికి ఉపయోగపడేవి, ఇటు పొలిటికల్ సంబంధించి ఇట్లా పొలిటికల్ సంబంధించిన కొన్ని వీడియోలు జనాలకు ఉపయోగపడేవి, ఇట్లా వీడియోలు చేసుకుంటూ పోతాను. ఏ విధమైన ఉత్తుత్త వీడియోలు ఏది పడితే అది పెట్టితే వేస్ట్ అవుతుంది. మంచి వీడియోలు పెట్టుకొని సమాజంలో ముందు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కొత్త యూట్యూబర్లకు చాలామంది చాలా కష్టాలు పడుతున్నారు, కానీ మధ్యలోనే ఆపేసుకుంటారు. ఎందుకో మరి అంటే సక్సెస్ కాలేకపోతున్నారు, చాలా టైం పడుతుంది కదా. అందుకనే కంటెంట్ మంచిగా ఉండాలి, మంచి ఆలోచనతోటి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. లేకుంటే ఇబ్బంది అవుతుంది, అంత కష్టపడి కూడా వేస్ట్ అవుతుంది. నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ కావాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కావాలి. ఇప్పుడు ఐదు వందల మందే కానీ ఫుల్ మానిటైజేషన్ కావాలంటే వెయ్యి మంది పక్క కావాల్సిందే. అందుకనే లేకుంటే మూడు నెలల్లో కోటి మంది వ్యూవర్స్ రావాలి కదా. ఇవి ఇట్లా షార్ట్స్ అయితే ఇట్లా మీరు మంచి కాన్ కాన్సెప్ట్ తోటి ముందుకు వచ్చినట్లయితే తొందరగా సక్సెస్ అవుతారని చెప్పి కూడా నా అభిప్రాయం. అందుకనే మీరు మంచి కాన్సెప్ట్తో ముందు రావాలని చెప్పి కోరుతున్నాను. Thank you.